శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో ప్రసిద్ధి చెందిన రామ మందిరంలో గల సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచమి సందర్భంగా అధిక మంది పిల్లలు ఆ దేవాలయంలో అక్షరాభ్యాసానికి క్యూ కట్టారు. పిల్లలకే అక్షరాలు దిద్దించారు. అమ్మవారికి విశేషాలంకరణ చేపట్టారు. సరస్వతి పూజ నేపథ్యంలో ఆలయ ప్రాంతమంతా ఆధ్యాత్మికంగా విరాజిల్లింది. ఆలయ కమిటీ ప్రధాన అర్చకులు భక్తులకు, చిన్నారులకు ఎటువంటి ఆటంకం లేకుండా
కరోమి. ఓం వేదాహ వేదవిధి నీరాజనం. ఒక్క కర్పూరం బిళ్ళ వెలిగించండి, లేకపోతే ఇక్కడ వెలిగిస్తారు చూసి నమస్తే. మహాగణాధిపతయే నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అందరు కూడా అక్షతలు పట్టుకోండి, అందరు కూడా చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహి మే పుత్ర. వినాయకుడికి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపరాయ స్వాహ, వ్యానాయ స్వాహ, వదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మళ్ళీ అంటిపండు మీద రెండు నీరు వెయ్యండి. మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. అమృతాపీఠానవసే హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖమాసనం తాంబూలం. ఆ వినాయకుడి దగ్గర తమలపాకు చెక్క పెట్టండి. తాంబూలం సమర్పయామి. భూగి ఫ్రైస్ కర్పూరే నాగవల్లీ తలిగితం ముక్తాచూర్యేణ సంయు దీపానంతరం శుద్ధాత్మనీయం సమర్పయామి. ఆ వినాయకుడి దగ్గర ఒక అరటి పండు కానీ బెల్లం కానీ మీరు ఏది తెస్తే అదే నైవేద్యం పెట్టండి. అరటి పండు కానీ బెల్లం కానీ ఏది ఉంటే అది. మూడు సార్లు పువ్వుతో నీరు చల్లండి అరటి పండు మీద. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్పేర్వరిసి
గట్టిగా బలమా కొట్టండి.
దేవి శతమూలా శతాంకుర సర్వగుం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశనే గణాధిపతి దేవతా ప్రసాదం శిరసాం ధారయా.
అనిపించండి, పిల్లల చేత అనిపించండి, ప్రయత్నం చేయండి. ఇప్పుడు రెండవ గదిలో శివాయ శివాయ.
మీ దగ్గర ఉన్న పువ్వుల అక్షతలు గరిక పూసలు పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాన. చెప్పాలి. ఓం బాబు చేత కానీ పాప చేత కానీ రాయించండి. ఓం నమః.
అమ్మా ఒకసారి శ్రద్ధగా వినండి. బాబు చేత పాప చేత రాయించండి. ఓం నమః.